Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో మీ లైఫ్లోకి కొత్త person రాబోతున్నారా అనే దానికి సంబంధించి సో మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ చేస్తున్నాం. సో యూనివర్స్ ఆన్సర్ అడుగుతూ ఉన్నామండి. సో లైఫ్లోకి కొత్త person రాబోతూ ఉన్నారా, సో ఎలా ఉండబోతూ ఉంది, సో ఫ్యూచర్ అనేది సో ఎలా ఉండబోతూ ఉందని చెప్పేసి సో మనం అయితే ఈరోజు ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. చూద్దామండి లాంగ్ రీడ్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో లైఫ్లోకి కొత్త person రాబోతూ ఉన్నారా అనే దానికి సంబంధించి మనం అయితే చేస్తున్నామండి రీడింగ్ ఈరోజు. సో ఫ్రెండ్స్, మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకైతే చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఒకసారి లాంగ్ రీడ్స్ వాచ్ చేయండి. ఫుల్ రీడ్స్ అన్నీ కూడా ఉన్నాయి వీడియోస్లో. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. సో లైఫ్లోకి సో కొత్త person రాబోతున్నారా, ఎలాంటి మార్పులు సో రాబోతూ ఉన్నాయి, సో చూద్దామా. సో యాజ్ యూజువల్ ఫ్రెండ్స్, మనం టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో టెన్ కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దాం. ఓకేనా? సో చూద్దాం friends, ten cards. Okay okay friends, so మనమైతే యాజ్ యూజువల్ మనం టెన్ కార్డ్స్ తీద్దాం. సో టెన్ కార్డ్స్లో సో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తూ ఉంది అనేది చూద్దాం. మీ లైఫ్లోకి ఒక కొత్త person రాబోతూ ఉన్నారా, ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది. So as usual first last card తీద్దాం, రెండు సో తీద్దాం friends. So and second, third and fourth and fifth and sixth and seventh and eighth and ninth and last card తీద్దాం. సో ఏమై ఉంటుంది last card? Okay, so friends, మనం మొత్తం టెన్ కార్డ్స్ అయితే తీసాం. సో ఇప్పుడు మనం ఫుల్ రీడ్ అయితే చేయబోతున్నాం. ఈ ఫుల్ రీడ్లో మనం కంటెంట్, సో మీ లైఫ్లోకి కొత్త person రాబోతున్నారా, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది సో మనం అయితే టెన్ కార్డ్స్ ద్వారా సో రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్ చూద్దామా? సో ఫస్ట్ కార్డ్ చూద్దాం.
సో ఫ్రెండ్స్, చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక లాంగ్ టర్మ్ వ్యూ ఉంది. చాలా కాలం నుంచి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒక ఒక పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మ్యారేజ్కి కావచ్చు, లేదంటే సో ఒక ఒక ఫ్రెండ్షిప్ కోసం కావచ్చు. చాలా వర్క్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేటువంటి చాలా థింక్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి రిజల్ట్స్ ఉండొచ్చు, సో ఎలా ఉండొచ్చు అని చెప్పేసి, సో రిజల్ట్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి దాని గురించి కూడా సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి పర్సన్ వస్తారో, ఎలా ఉంటుంది లైఫ్, ఎలా మారబోతూ ఉంది, ఓకే. సో ఇవన్నీ కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. వాటి గురించి సో మీరైతేమి మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితేమి వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి రిజల్ట్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. సో ఒక ఒక మంచి పాజిటివ్ రీడ్ అండి. ఒక మంచి రిజల్ట్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. మీరు ఏ పర్సన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, సో అది మ్యారేజెస్ కోసం కావచ్చు, లేదంటే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల గ్యాప్ వచ్చి సో తిరిగి రీయూనియన్ అవటం కానివచ్చు, లేదు మీ ఫ్రెండ్స్కి మీకు మధ్య సో గ్యాప్ తోటి రీయూనియన్ కావచ్చు, లేదు కొత్త ఫ్రెండ్స్ కావచ్చు. సో ఫ్రెండ్స్, మీరు సో దేనికోసమైతే మీరు ఏ విషయం కోసమైతే వెయిట్ చేస్తూ ఉన్నారో, లేదు ఏ పర్సన్ కోసం అయితే మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో, సో మంచి రిజల్ట్స్ రాబోతూ ఉన్నాయి. యూనివర్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఒక లాంగ్ టర్మ్ వ్యూ అయితే ఉంది. మంచి గోల్స్ ఉన్నాయి. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఒక మంచి గోల్స్ సెట్ చేసుకొని పెట్టుకున్నారు. ఫ్యూచర్లో ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా వర్క్ ఇలా ఉండాలి, ఈ ఫైనాన్షియల్గా బాగా స్ట్రెంగ్తన్ అయి ఉండాలి అని చెప్పేసి సో వచ్చినటువంటి చాలా ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నాయి. వచ్చినటువంటి ఆపర్చునిటీస్లో ఒక బెస్ట్ ఆపర్చునిటీ కోసం సో చూస్తూ ఉన్నారు, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో బట్ బెస్ట్ ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు. యూనివర్స్ చెప్తూ ఉంది ఫ్రెండ్స్. సో మంచి పాజిటివ్ రీడ్. సో మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది నెరవేరాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా సో మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా హ్యాపీ మెమరీస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. సో హ్యాపీ మెమరీస్, సో ఒక సంతోషకరమైనటువంటి న్యూస్ అయితే సో ఖచ్చితంగా రాబోతూ ఉంది ఫ్యూచర్లో. మీరు ఏ వార్త వింటే, ఎలాంటి న్యూస్ అయితే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారో సో అలాంటి న్యూస్ అనేది సో రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా లైఫ్ అనేది సో టర్న్ అవ్వబోతూ ఉంది. మీరు ఏదైతే మనసులో గోల్ పెట్టుకున్నారో, ఏదైతే మెమరీస్ మీరు రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారో సో ఆ మెమరీస్ అన్నీ కూడా మళ్ళీ సో రాబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో బ్లెస్ చేస్తూ ఉంది ఫ్రెండ్స్. సో కొంతవరకు సో ఇప్పుడు మీరు ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏదైతే సో చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, కొంతవరకు యాంగ్జైటీ, కొంతవరకు సో భయాందోళనలో ఉన్నారు. అంటే ఎలా అవుతుంది ఫ్యూచర్, ఎలా సెట్ అవుతుందా అవదా, మ్యా మ్యాచెస్ అయితే సో మ్యారేజెస్ అయితే సెట్ అవుతుందా అవదా, సో ఎలాంటి మ్యాచెస్ రావడానికి ఛాన్స్ ఉంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. దాని గురించి సో థింక్ చేస్తూ ఉన్నారు. సో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోతున్నారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. సో అవుతుందా అవ్వదా, సో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి ఫ్యూచర్లో. చాలా వెయిట్ చేస్తున్నాం. సో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్, మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు, చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నాం సార్ అని చెప్పేసి. ఎస్పెషల్లీ సో మ్యారేజ్కి సంబంధించి సో వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అంటే యాంగ్జైటీ, కొంత ఆలోచించడం, సో ఎక్కువగా సో దాని గురించి సో థింక్ చేయడం, సో ఇవన్నీ కూడా సో జనరల్గా జరుగుతూ ఉంటాయండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది ఖచ్చితంగా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉంది. చిన్న యాంగ్జైటీ, ఆందోళన సో జనరల్గా ఉంటుందండి. సో ఎందుకంటే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాం మనం ఏదైనా వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ, అవుతుందా అవదా, ఎలా అవుతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది, సో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అని చెప్పేసి సో కొంత మనకి ఆందోళన అనేది సహజంగా ఉంటుంది. సో దాని గురించి సో ఇంక యూనివర్స్ ఏం చెప్తుంది రాబోయేటువంటి సో కార్డ్స్లో మనకి యూనివర్స్ ఏం చెప్తుంది అనేది చూద్దామండి. సో నెక్స్ట్ కార్డు చాలా ఫోకస్డ్గా ఉన్నారండి, చాలా ఫోకస్డ్గా ఉన్నారు. మీరు ఏదైతే సో మ్యాచెస్ కోసం చూస్తున్నారో, కొత్త పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, సో చాలా ఫోకస్డ్గా ఉన్నారు, చూస్తూ ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ఉన్నారు. సో కొంతవరకు ఇందాక మనం చెప్పుకున్నట్టు కొంత భయాందోళనలు ఉన్న కొంతవరకు సో మనసులో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నా, కొంత ఓవర్ థింకింగ్ ఉన్నా, సో కొంత కంట్రోల్డ్గా ఉన్నారండి. చాలా ఫోకస్డ్గా ఉన్నారు, కంట్రోల్డ్గా ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు ఏం చేద్దాం, ఎలా చేద్దాం అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ సో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సో మీకు ఖచ్చితంగా కొన్ని రూల్స్ అలా ఫాలో అవుతూ ఉన్నారు, ఇలా ఉండాలి, సో నా పర్సన్ కూడా వచ్చేటువంటి పర్సన్ కూడా ఇలా ఉండాలి అని చెప్పేసి సో కొన్ని మీ మనసులో కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాంటి ఆ రూల్స్కి యాక్సెప్టెన్సీ సో ఇచ్చే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కొంతవరకు సో దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. చూద్దాం. ఓకే, సో చాలా ఎమోషనల్, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఎమోషనల్గా. సో ఎక్కడా కూడా యాంగ్జైటీ, కొంతవరకు భయం ఉంది ఇందా మనం చెప్పుకున్నట్లుగా, కొంతవరకు థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, బట్ కంట్రోల్డ్గా ఉన్నారు. సో ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉన్నారు. అవుతుందా అవదా, అవుతుందా అవదా అనేటువంటి బ్యాలెన్స్ కూడా చక్కగా చేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా హోప్ ఉంది, హోప్ ఉంది, యూనివర్స్ కూడా హోప్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా సో యూనివర్స్ హోప్ ఇస్తూ ఉంది. చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి పర్సన్ మనకు సూటబుల్, ఎలాంటి పర్సన్ అయితే మనకు సూటబుల్ అవుతారని చెప్పేసి సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో గ్యాప్ ఏదైనా ఉన్నా మీకు మీ పర్సన్కి ఆల్రెడీ మీకు మీ పర్సన్కి ఏదైనా చిన్న గ్యాప్ ఏదైనా ఉన్నా ఆ గ్యాప్ కూడా ఎలా రెడ్యూస్ అవుతుంది, ఎలా ఎలా తగ్గ ఎలా తగ్గుతుంది అని చెప్పేసి దాని గురించి కూడా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. చాలా ఎమోషనల్గా చాలా బ్యాల బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారండి మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ. సో ఎక్కడ ఎగ్జైట్ అవ్వకుండా ఓవర్ థింకింగ్ సో ఉన్నా సరే కొంతవరకు కంట్రోల్డ్గా బ్యాలెన్స్డ్గా ఉండటానికి సో ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో చూద్దామండి, సో యూనివర్స్ ఇంకా సో ఎలాంటి మనకు ఆన్సర్ అయితే ఇస్తుంది అని చెప్పేసి సో చూద్దాం.
సో ఖచ్చితంగా అండి, ఒక చాలా చాలా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఆ ప్రాబ్లమ్స్ను కూడా చాలా ఫోకస్డ్గా మీరు ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. కెరీర్ మీద ఫోకస్ ఉందండి ముఖ్యంగా ఆఫ్టర్ మ్యారేజ్ కానీ, సో మీరు మీరు ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో సో వాళ్ళ గురించి, సో కెరియర్ గురించి ముఖ్యంగా, సో కెరీర్ గురించి చాలా ఫోకస్డ్గా ఉన్నారు. సో కెరీర్ ఎలా ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పేసి ప్లాన్స్ ఉన్నాయి మీ దగ్గర. సో ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. సో ఈలో ప్రాబ్లమ్స్ ఏదన్నా వచ్చినా ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. చాలా చక్కగా ఓవర్కమ్ చేసుకుంటూ మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పగలుగుతున్నారు. సో వాళ్ళకి అర్థమయ్యేటట్టు సో చెప్పగలుగుతున్నారు, ఫ్రెండ్స్కి చెప్పుకోగలుగుతున్నారు. సో ఖచ్చితంగా మంచి మంచి థింకింగ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేర నెరవేరుతుందని చెప్పేసి సో యూనివర్స్ కూడా చాలా బాగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మంచి స్వభావం ఉండేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. మా ఛానల్ తరఫు నుంచి కూడా సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక నెరవేరాలని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చాలా సెల్ఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నారు, will power ఉంది. సో ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. కొత్త పర్సన్ ఎలా ఎలా ఉండబోతుంది, లైఫ్ ఎలా ఉండబోతుంది, పర్సన్ వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి వాటికి సంబంధించినటువంటి ప్లాన్స్ కూడా సో తయారు చేసుకుంటూ ఉన్నారు. ఒక ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తున్నారు. బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. సో డిస్టర్బెన్సెస్, సో చిన్న ప్రాబ్లం వల్ల ఫైనల్ వరకు వచ్చి సో ఇంకా వర్క్ సక్సెస్ అవుతుంది, మనం ఏదైతే అనుకున్నామో అది సక్సెస్ అవుతుంది అని అని చివరి వరకు వచ్చి కొంత బ్యాక్ స్టెప్ వెళ్ళి వెళ్ళిపోవటం. సో చివరి వరకు ఇది ఫైనల్ అయిపోయింది, ఇంకా అయిపోతుంది అని అని చివరి వరకు వచ్చి అది బ్యాక్ స్టెప్ వెళ్ళిపోవటం. సో ఇలా మనం ఇందాక రీడ్ చేసామండి. సో కొంచెం యాంగ్జైటీ, ఆ స్టెప్స్ జరగటం వల్ల, సో కొంత బ్యాక్ వచ్చేయటం వల్ల కొంత యాంగ్జైటీ, ఆందోళన. సో ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, సెట్ అవుతుందా సెట్ అవుతుందా అని చెప్పేసి కొంత ఆందోళన మనసులో ఉంటుంది. సో ఖచ్చితంగా సో హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తుందండి. అమ్మవారి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. సో అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఖచ్చితంగా సో ఆ కోరిక నెరవేరుతుందండి. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా ఇందాక చెప్పినట్లుగా సో చాలా ఖచ్చితంగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారండి, ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఆ ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. మనం చెప్పామండి ప్రీవియస్గా కూడా చెప్పాం. సో మేషరాశికి సంబంధించినటువంటి సో డీటెయిల్స్ కూడా నేను పన్నెండు రాశులకి సంబంధించి సో చెప్పేటప్పుడు కూడా చెప్పానండి. ఆల్రెడీ వీడియో కూడా నేను అప్లోడ్ చేసి పెట్టున్నాను. సో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, ప్రోగ్రెస్ ఉంటుంది అని చెప్పేసి సో నేను పన్నెండు రాశులకు సంబంధించి సో వీక్లీ వన్స్ చెప్పే దాంట్లో కూడా నేను చెప్పానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి మేషరాశికి సంబంధించి. సో అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని చెప్పేసి చెప్పడం అనేది ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. ఖచ్చితంగా మీరు దేని గురించి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, సో ఏదైతే మీరు మ్యాచెస్ కోసం చూస్తూ ఉన్నారో, లేదా మంచి మ్యాచ్ రావాలని చూస్తూ ఉన్నారో, లేదా ఆల్రెడీ మీకు మీ పర్సన్కి మధ్య గ్యాప్ ఏదైతే ఉందో, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య గ్యాప్ ఏదైతే ఉందో, సో ఆ గ్యాప్ సో ఖచ్చితంగా రెడ్యూస్ అవ్వబోతూ ఉంది. సో ఖచ్చితంగా తగ్గబోతుంది, ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది, పాజిటివ్ ప్రోగ్రెస్ ఉండబోతోందండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. సో అనుకోని ప్రయాణాలు ఉండబోతూ ఉన్నాయి. సో జర్నీ చేయబోతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారండి. చాలా ఫాస్ట్గా డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మంచి ప్రోగ్రెస్ ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ చాలా చాలా స్పీడ్గా ఉన్నారు. సో క్విక్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారండి. So problems so thinking over thinking చేస్తూ ఉన్నారు కొంత, ఇందాక మనం కార్డులో రీడ్ చేసినట్లుగా. సో ఓవర్ థింకింగ్ అనేది సో చాలా వరకు చేస్తూ ఉన్నారండి. చాలా స్పీడ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, ఏం చేయాలి అని చెప్పేసి సో చాలా థింక్ చేస్తూ ఉన్నారండి. బట్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో చాలా చేంజెస్ రాబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో చాలా చేంజెస్ రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి చేంజెస్ ఖచ్చితంగా సో పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక కూడా నెరవేరాలని చెప్పేసి సో ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఖచ్చితంగా అండి మీరు వర్క్ మాత్రం స్పీడ్గా చేస్తూ ఉన్నారు, ఎక్కడ స్లో అవ్వట్లేదు, డల్ అవ్వట్లేదు. సో మీ వంతు ప్రయత్నం మీరు చేస్తున్నారు, మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. సో మీరు చేయాల్సినటువంటి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో కోరిక నెరవేరాలని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక సెలబ్రేషన్ మూమెంట్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే సో రాబోతూ ఉంది. సో చివరిగా టారో మనకు చెప్తూ ఉందండి. సో యూనివర్స్ మనకి ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి హ్యాపీ న్యూస్ అయితే సో ఖచ్చితంగా త్వరలోనే మీకు రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా సెలబ్రేషన్స్ ఉండబోతూ ఉన్నాయి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరేటువంటి టైం సో రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మనం కర్కాటక రాశికి సంబంధించినటువంటి సో ఇంతకుముందు కూడా నేను చెప్పానండి, పన్నెండు రాశులకి మనం రీడింగ్ చేసేటప్పుడు సో కర్కాటక రాశికి సంబంధించినటువంటి విషయాలు కూడా నేను చెప్పడం జరిగింది. చాలా పాజిటివ్గా ఉండబోతుంది. ముఖ్యంగా జాబ్స్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి అన్ని రంగాల వారికి. సో చాలా బాగుండబోతుందని చెప్పేసి పన్నెండు రాసులకి సంబంధించినటువంటి వీక్లీ చెప్పే దాంట్లో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. సో ఖచ్చితంగా అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా మంచి ఛాన్స్ అయితే ఉండబోతుంది, ముఖ్యంగా కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ సో కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా తిరిగి మళ్ళీ రావాలని చెప్పేసి మీ లైఫ్లోకి మీరు ఏదైతే కోరుకున్నారో అది నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతుంది. సో ఖచ్చితంగా కొంత లేట్ అవ్వచ్చు, సో ఏదంటే కొంత లేట్ అవ్వచ్చు కానీ బట్ విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతుంది. తిరిగి హ్యాపీ మూమెంట్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి. చాలా చక్కని పాజిటివ్ రీడ్ అండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే, ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఇంకా మన ఛానల్ నుంచి చాలా వీడియోస్ రాబోతూ ఉన్నాయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలానే ఉంటుందని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఫ్రెండ్స్ చూశారు కదా. So thank you, thank you very much.